Welcome to our channel Lapantula Ramamurthy or World Teacher News. ఆకాశాన్నైనా చూడు, భూమినైనా చూడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జ్ఞాన ప్రసూనాహ, జ్ఞాన ప్రసూనాలు. జన్మనిచ్చినటువంటి వాడే దాని ప్రయోజనాన్ని కూడా నెరవేర్చుతాడు. కాబట్టి దాన్ని గురించి మనకు అనవసరం. ఒక మనిషి జీవితకాలం కావాల్సినటువంటి దాన్ని మొత్తాన్ని కూడా ఆ పరబ్రహ్మ అనేటువంటి వాడు తయారు ఆహారాన్ని తయారు చేసిన తరువాతనే జన్మింపజేశాడు. ఎందుకు బతకాలో ఆలోచించు, ఎలా బతకాలి అని కాదు. పాము కప్పను మింగినట్లు మృత్యువు కూడా మనిషిని కొంచెం కొంచెం మింగుతూ ఉంది అనటంలో సందేహమే లేదు. నీ జీవితం ముగిసేలోపు దాని పరమార్థాన్ని నీవే తెలుసుకోవాలి. ఆత్మకు భిన్నంగా ప్రపంచం ఉంది అనేవాడికి ప్రపంచం మిథ్య, అంటే జగన్ సత్యం అవుతుంది. ఆత్మే ప్రపంచం అనేటువంటి వాడికి జగత్తే నిజమవుతుంది. నీవు ఈ ప్రపంచాన్ని చూడడం కాదు, నీ ద్వారా భగవంతుడే చూస్తున్నాడు. ఉన్నదని పొంగిపోకు, పోయిందని కుంగిపోవు, రెండూ ఉండవు చివరికి, రెండూ అశాశ్వతమే. నిద్రలో ఏకంగా ఉంటావు, మెలకువలో నీవు అనేకంగా ఉంటూ ఉంటావు. నిద్రలో ఏకంగా, మెలకువలో అనేకంగా ఉండేదే నేను అనేటువంటిది. ఆ నేను అనేటువంటిదే గేదెలల్లో, కుక్కలల్లో, నక్కలల్లో అన్నిట్లో కూడా ఉంటూనే ఉంది. ప్రకృతి నియమాలు భగవంతుని యొక్క సంకల్పాలు. ఆత్మజ్ఞాని మాత్రమే కర్మయోగి కాగలడు. పాము కాదు త్రాడే అని తెలిసిన తర్వాత మరి తాడేది, అది ఎలా వచ్చింది? రజ్జుహు ఏవా న సర్పః అనే జ్ఞానమే మోక్షం. అంతేగాని పామును అంటే ప్రపంచాన్ని పోగొట్టుకోవడం కాదు, తాడుని అంటే దేవుణ్ణి పొందడము కాదు. ఉన్న వస్తువు ఉన్నదానిగా చూడకపోవడమే బంధం అనేటువంటిది అవుతుంది. ఉన్న వస్తువును ఉన్నదానిగా చూడకపోవడమే బంధం అనేటువంటిది అవుతుంది.
ఉన్నదానిని ఉన్నదానిగా చూడడమే మోక్షం అనేటువంటిది అవుతుంది. అసలు జగన్నాటక సూత్రధారి అనేటువంటిదే ఆయనకు సరైనటువంటి పేరు. అస్తిత్వాన్ని అంగీకరించని వాడే నాస్తికుడు. వాడి ఉనికిని కూడా వాడు నమ్మడు. కష్టాలు సుఖాలు, మాన అవమానాలు, కుటుంబాలు, నష్టాలు లాభాలు, కలిమి లేములు మొత్తం నీకు ఇచ్చిందెవరు? వాణ్ణే నువ్వు అడుగుతున్నావు నా కష్టాలు రాకుండా మళ్ళీ చూడమని. నీకు ఏది ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా ఆయన దగ్గర, అవధూతల దగ్గర, మహాజ్ఞానుల దగ్గర, దైవ సన్నిధిలో కూడా మౌనంగా ఉండటం అనేటువంటిదే మంచిది అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel World Teacher News. ఒకసారి అందరూ కూడా బాపట్ల దగ్గర ఉన్నటువంటి అందరమ్మ జిల్లెళ్ళమూడి అందరిల్లుని దర్శించి తరించండి. అలాగే Srikalahasti లో ఉన్నటువంటి అధునాతన రమణ మహర్షి వీరబ్రహ్మేంద్ర స్వామి అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని కూడా కలిసి మీరు మీకున్నటువంటి సమస్యలని ఆయనతో చెప్పి పరిష్కార మార్గాన్ని కనుగొనండి. Please subscribe our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి కానీ చూడండి. మీ వీడియోలకి దీన్ని లింక్ చేసుకోండి. అప్పుడు మీకు మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడుతుంది. Please subscribe our channel World Teacher News. నమస్తే.